నమస్తే, welcome to our channel. Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన క్యాంపు కార్యాలయంలో ప్రజాప్రతినిధులతో సమావేశమై కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. మరి ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోయినా, మేనిఫెస్టోలో హామీలను నెరవేర్చకపోయినా సరే తోలు తీస్తాం అని చెప్పే సత్తా ఒక వైసీపీకే ఉందని చెప్పి ఆయన వ్యాఖ్యానించారు. మరి నిజంగా ఆంధ్రప్రదేశ్లో ఎటువంటి హామీలు అమలవ్వట్లేదా? ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు senior journalist doctor Bharath Reddy గారు. సార్ నమస్తే.
నమస్తే.
జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాటలు కానివ్వండి, లేదంటే మేనిఫెస్టోలో హామీలను కానివ్వండి, నెరవేర్చకపోతే తోలు తీస్తాం అని చెప్పగలిగే సత్తా ఓన్లీ వైసీపీకే ఉంది. అదే కాకుండా అమరావతి టెండర్ల విషయంలో విపరీతంగా ధరలు పెంచేశారు. పరిశ్రమలు వస్తున్నాయని చెప్పి వాళ్ళకి భూములు కేటాయిస్తూ విలువైన భూములను చౌకగా ఇచ్చేస్తూ తర్వాత నీకింత నాకింత అని పెంచుకుంటున్నారు. ఇంకా ఆ రెడ్ బుక్ పాలన నడుస్తుంది. ఇటువంటి వ్యాఖ్యలన్నీ నిన్న తన క్యాంప్ కార్యాలయంలో ప్రజాప్రతినిధులతో మాట్లాడినారు సార్. ఆంధ్రప్రదేశ్లో నిజంగా హామీలు అమలవ్వట్లేదా? ఏమంటారు, మీరేమంటారు?
జగన్మోహన్ రెడ్డి ఒక ప్రతిపక్ష నాయకుడు. ప్రతిపక్ష నాయకుని హోదాలో ప్రభుత్వాన్ని నిలదీసే అధికారం ఖచ్చితంగా ప్రతిపక్షానికే ఉంటుంది. ఎందుకంటే ప్రతిపక్ష స్థానం ప్రజలు ఇచ్చేది కూడా అందుకే ఇస్తారు. అధికార పక్షంకి ఎంత బాధ్యత ఉంటుందో ప్రతిపక్షానికి కూడా అంతే బాధ్యత ఉంటుంది. అందుకే ప్రతిపక్ష స్థానం ఒకవేళ వచ్చినట్టయితే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష స్థానం రాలేదు. ఒకవేళ లెక్క ప్రకారం అంటే టెన్ పర్సెంట్ అతనికి వచ్చినట్టయితే నూట డెబ్బై ఐదులో ఒక ఎయిటీన్ మెంబర్స్ గెలిచినట్టయితే తనకు ప్రతిపక్ష హోదా దక్కేది. అలాంటప్పుడు క్యాబినెట్ మినిస్టర్కు ఎలాంటి ఫెసిలిటీస్ హోదాలు ఉండో అవన్నీ కూడా అతనికి కల్పించబడి, అంటే రాజ్యాంగంలో ప్రతిపక్ష నాయకునికి కూడా అలాంటి గౌరవము, అలాంటి బాధ్యతలు ఇవ్వడం జరిగింది. అధికార పక్ష నాయకుడు సభానాయకుడి తర్వాత నెక్స్ట్ స్పందించేది, స్పీకర్ అవకాశం ఇచ్చేది కూడా ప్రతిపక్ష నాయకుడికి అధికారం ఇస్తాడు. అది రాజ్యాంగంలో పొందుపరచబడింది. అందుకు అనుగుణంగా ప్రజల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చే బాధ్యత ప్రతిపక్షానిది. ఆ బాధ్యత జగన్మోహన్ రెడ్డి కానీ ఎవరు ప్రతిపక్షంలో ఉన్నా నెరవేరిస్తే ఖచ్చితంగా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే ప్రజలు హర్షిస్తారు. ఎందుకంటే అధికారం ఎవరికి శాశ్వతం కాదు, అలాగే ప్రతిపక్షం ఎప్పుడూ ఎవరికి శాశ్వతం కాదు. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి తను నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకు పడిపోయిన తర్వాత ఈ మధ్యకాలంలో ప్రభుత్వంపై ఏ రకమైన విమర్శలు చేస్తున్నారు అనేది ముఖ్యంగా చూడాల్సిన అంశంగా కనిపిస్తుంది. ఎందుకంటే ప్రభుత్వానికి కనీసం ఒక ఆరు నెలలు గడువిచ్చి వాళ్ళు ఇచ్చిన హామీలు ఏంది, హామీలు నెరవేర్చడంలో ముందడుగు ఎంత ఉంది ఏంటి అని ఇప్పటివరకు ఎప్పుడు కూడా తన దాని మీద ఎప్పుడు కూడా స్పందించలేదు. అసలు అసెంబ్లీకే రాలేదు. అసెంబ్లీకి రాలేదనే విమర్శ ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి ఎదుర్కొంటూనే ఉన్నాడు. అసెంబ్లీకి వచ్చి చర్చించినట్టయితే ఇలాంటి అంశాలపై కూడా సమాధానం దొరికే అవకాశం ఉంటుంది. నువ్వు క్యాంప్ ఆఫీసులోనో పార్టీ సమావేశాల్లోనో బయట ఇలాంటి చర్చలు చేసినప్పుడు దానికి వ్యాలిట్యూడ్ ఒక ప్రతిపక్ష పాత్రంగా నీకు ప్రశ్నించే అవకాశం ఉంటుంది. నీ ఖచ్చితంగా కూడా అధికార పార్టీ చేసే ఏమైనా తప్పులు ఉంటే దాన్ని ప్రశ్నించే అవకాశం ఉంటుంది. ఇక్కడ భాష భాష విషయంలో చూసుకున్నట్టయితే ప్రభుత్వాన్ని నిలదీయడం ఒక పద్ధతి, ధర్నాలు చేయడం లేకపోతే నిరసన వ్యక్తం చేయడం, ప్రజలను సమీకరించడం, ఒకవేళ ప్రభుత్వం తప్పు చేస్తే వాటి మీద పోరాడడం అనేది పద్ధతి. అంటే భాష ముందే మనం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చూసుకున్నట్టయితే జగన్మోహన్ రెడ్డి అధికార పక్షంలో ఉన్నప్పుడు వాళ్ళ మంత్రులు కానీ నాయకులు కానీ ఏ విధంగా రెచ్చిపోయి బూతులు చే మాట్లాడారో ఆ బూతుల ఫలితంగా ఇప్పుడు ఎవరెవరు జైలుకి వెళ్తున్నారు, ఎవరెవరి మీద యాక్షన్ తీసుకుంటారో తెలిసినప్పటికీ మరొకసారి అధినాయకుడే తోలు తీస్తా ఇలాంటి మాటలు మాట్లాడితే నెక్స్ట్ అంటే కింది స్థాయి నాయకులు ఏం మాట్లాడతారు అనేది ఆలోచించాల్సిన విషయం. ఎప్పుడు కూడా నాయకుడు ఆదర్శంగా ఉండాలి. నువ్వు తోలు తీస్తా అంటే రేపు ఇంకోరు చంపేస్తా అంటారు, పేగులు ఇలాంటి పదాలు కూడా ఒకటి తర్వాత ఒకటి వస్తుంటాయి. నువ్వు అది ప్రతిపక్షంగా ఉండి ప్రభుత్వాన్ని నిలదీయడంలో తప్పులేదు, చేసిన తప్పుల్ని నువ్వు విమర్శించడం తప్పులేదు. ఇది లేకుండా ఇలాంటి భాష, ఈ భాష వల్ల ఏమవుతుందంటే నువ్వు కింది స్థాయి నాయకులకు, కార్యకర్తలకు, ఎమ్మెల్యేలకు ఏం మెసేజ్ ఇస్తున్నావు, వాళ్ళు ఇంకా మరింత రెచ్చిపోయి మాట్లాడే అవకాశం ఉంది. ఎందుకంటే గత ఐదేళ్ల కాలంలో టీడీపీ నాయకులపై, టీడీపీ కార్యకర్తలపై ఇలాంటి వ్యాఖ్యలు చేయడం ద్వారా అది చిలికి చిలికి గాలివానై నీ పార్టీకి కూడా అంటుకోవడం జరిగింది. టీడీపీ వాళ్ళు కూడా నీపై, అభిమానులు కూడా నీ మీ ఇంట్లో వాళ్ళపై విమర్శలు చేస్తే దా అది మీకే చుట్టుకోవడం జరిగింది. దాని ఫలితంగా ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న చంద్రబాబు నాయుడు అరెస్ట్ కూడా చేయించడం జరిగింది. అంటే ఆ విధంగా చేస్తున్నప్పుడు కనీసం తన నుంచైనా ఒక పాజిటివ్ మెసేజ్ రావాల్సి ఉండే, అంటే ఇలాంటి మాటలు కాదు, మనం ప్రభుత్వాన్ని నిలదీయాలని చెప్పి. ఇక అవినీతి ఆరోపణలకు సంబంధించి కొన్ని వ్యాఖ్యలు చేయడం, కాబట్టి ఏదైనా ఉంటే ఆధారాలతో ప్రూవ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అంటే ఒకవేళ నువ్వు చేస్తున్న ఆరోపణలు ఏదో లూలు మాలు కానీ మిగతా వాటికి కానీ తక్కువ ధరకే ఇస్తున్నామని చెప్తున్నప్పుడు కొన్ని సంస్థలను ఆకట్టుకోవడంలో కొంత లీజు అనేది అన్ని ప్రభుత్వాలు చేస్తూ ఉంటాయి. అంటే ఫెసిలిటీస్ ఇవ్వడం, ఎందుకంటే వాటిని ఆకర్షించడానికి అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు దావోస్లో జరిగే ఎవ్రీ ప్రతి సంవత్సరం జరిగే సమ్మిట్కి వెళ్ళి మా రాష్ట్రంలో ఇలా పెట్టుబడి పెడితే మీకు ఇలాంటి ఫెసిలిటీస్ ఇస్తాం, ఇలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేస్తామని చెప్పి పోటీలు పడుతుంటారు. ఆ పోటీలు పడుతున్న క్రమంలో కొత్తగా వచ్చే కంపెనీలకు ఇవ్వాల్సింది ఏంటంటే ఖచ్చితంగా కూడా వాళ్ళకు ల్యాండ్ ప్రొవైడ్ చేయాలి, ఎలక్ట్రిసిటీ ప్రొవైడ్ చేయాలి, దాంతోపాటుగా వాళ్ళ ఫెసిలిటీస్ ఇచ్చినట్టే కంపెనీలు. ఎందుకంటే ఈరోజు మనం చూసుకున్నట్టయితే ముఖ్యమంత్రుల స్థాయిలో పోటీ పడుతున్న సందర్భాన్ని మనం చూడొచ్చు. మనకున్న ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ప్రతి రాష్ట్ర ముఖ్యమంత్రి అక్కడ దావోస్ మీటింగ్ కానీ ఎక్కడ సమావేశాలు జరిగినా అక్కడికి వెళ్ళి ప్రపంచంలో ఉన్న ఇన్వెస్టర్స్ను ఆకర్షించే ప్రయత్నం చేస్తున్నారు. ఆకర్షించే ప్రయత్నంలో అంటే అవతలి వాళ్ళు మిగతా రాష్ట్రాల కంటే మనం కొంచెం ఫెసిలిటీస్ ఎక్కువ ఇస్తాం అన్నప్పుడు దానికి సంబంధించి వాళ్ళు ఇంప్రెస్ అయ్యే అవకాశం ఉంది. అయితే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మనం చూసుకున్నట్టయితే విడిపోయిన ఆంధ్రప్రదేశ్ మనకు ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు పూర్తి స్థాయిలో హైద హైదరాబాద్లోనే పెట్టుబడులు పెట్టడం జరిగింది. మిగతా రాష్ట్రాల్లో ఎలాంటి పెట్టుబడులు పెట్టకపోవడం వల్ల మిగతా రాష్ట్రాలు అయితే ఏదైతే తెలంగాణ మిగులు బడ్జెట్తో స్టేట్ విడిపోయిందో ఆంధ్రప్రదేశ్ అనేది లోటు బడ్జెట్తో విడిపోవడం జరిగింది. ఇప్పుడు ఈ పారిశ్రామికంగా దాన్ని అభివృద్ధి చెందా చేయాలంటే దానికి కొంత ప్రభుత్వం వైపు నుంచి ఎక్కువ ఫెసిలిటీస్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే
మీరు అన్నట్లుగానే ఇప్పుడు గత ప్రభుత్వ హయాంలో మనం చూసుకున్నట్లయితే భూ అక్రమాలు కానివ్వండి, ఇవన్నీ కూడా భూ కబ్జాలు కానివ్వండి విపరీతంగా ఉన్నాయని చెప్పి పలు సర్వేలు చెప్తున్నాయి. అదేవిధంగా ఆధారాలు కూడా లభించాయి. మరి అప్పుడు మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు పరిశ్రమలన్నీ కూడా తరలి వస్తున్నాయి, వాటికి కొంచెం లీజుకి ఇవ్వడం కానీ ఇలాంటి సందర్భాల్లో ఇటువంటి వ్యాఖ్యల్ని ఏ విధంగా చూడాలి?
ఖచ్చితంగా గత ప్రభుత్వ హయాంలో చాలా పరిశ్రమలు వెనక్కి వెళ్ళాయి, ప్రభుత్వం సరిగా వివరించకపోవడం వల్ల అనేది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆధారాలతో బయటపెట్టడం జరిగింది. ఏదైతే లూలు మాల్కి సంబంధించి చెప్పడం జరిగింది, అది దాదాపు అగ్రిమెంట్ అయిన దశలో కూడా అది రిటర్న్ వెళ్ళడం జరిగింది. దాన్ని మళ్ళీ తీసుకురావడానికి ప్రయత్నం చేయాలి. అంటే ఎవరైనా పారిశ్రామికవేత్త భయంతోటో లేకపోతే అభద్రతా భావంతోటో ఎక్కడ పెట్టుబడులు పెట్టడానికి రాడు. ఎందుకంటే వాళ్లకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇచ్చినట్టయితే వాళ్ళు పెట్టుబడి పెడితే ఆ పెట్టుబడుల ద్వారా తనకు కొంత లాభం రావాలి, సేమ్ టైం అక్కడ ఉండే ఎవరైతే ప్రజలకు ఉపయోగంగా ఉండాలి, కొంత నిరుద్యోగులకు ఉద్యోగం రావాలి, అలాగే కొంత దాని మీద ఆధారపడే వాళ్ళకు కొంత వాళ్ళకు ఉపాధి కలగాలనే ఉద్దేశంతో ఎవరు అంటే ఈ విన్ టు విన్ సిచ్యువేషన్ అన్నట్టు వచ్చే వాళ్ళకు కొంత మేలు జరగాలి, అక్కడ ఉన్న ప్రజలకు మేలు. అంటే ఈ రెండింటిని దృష్టి పెట్టు పెట్టుకొని ప్రభుత్వాలు ఆలోచిస్తుంటాయి. ఏదైతే మీరు చెప్పినట్టుగా గత ప్రభుత్వాల్లో జరిగిన అక్రమాలు, అవినీతి దానికి సంబంధించి ఒక్కటిగా ఒక్కటిగా బయటపడుతున్న సందర్భంలో ఇప్పుడు ప్రతిపక్ష నాయకుని హోదాలో అంటే అవి బయటికి రావడం వల్ల ఇప్పటికే చాలామంది వైసీపీ నాయకులు ఏదో ఒక కారణంతో, ఒక లిక్కర్ స్కామ్ కావచ్చు, లేదంటే దుష్ప్ర ప్రవర్తన కావచ్చు, వివిధ కారణాలతో ఒక్కొక్క నాయకుడు జైలుకైనా వెళ్తున్నారు, లేదంటే పార్టీని వీడైనా పోతున్నారు. ఇలాంటి సందర్భంలో ఇప్పుడు అటాక్ చేయకపోతే మన మీద నాదాకా ఎక్కడ వస్తుందో అంటే నెక్స్ట్ ఒక్కొక్క నాయకులు వెళ్ళిపోయిన తర్వాత చివరికి వీళ్ళందరూ కూడా అప్రూవల్గా మారిన తర్వాత ఏమవుతుందంటే దీనికి అంతటికీ జగన్మోహన్ రెడ్డి కారణం అని చెప్పే పరిస్థితి వచ్చినట్టయితే దాన్ని దృష్టిని మళ్లించాలి, లేదంటే ప్రతిపక్ష నాయకుడిగా నేను కూడా ఉన్నానని చూపించుకోలేని ప్రయత్నంలో నిలదీసి ప్ర పని చేయిస్తాం ప్రభుత్వాన్ని అంటే అది మామూలే. అంతే, అది ప్రతిపక్ష బాధ్యత. ప్రతిపక్ష బాధ్యత ఏంది? ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఏంది, హామీలు ఎంతవరకు నెరవేర్చారు, నెరవేర్చకపోతే నిలదీయాలి. కాకపోతే సమయం ఇంకా గడువు, సంవత్సరం కూడా గడువు పూర్తి కాలేదు. సంవత్సరం లోపల ఇచ్చిన హామీలు, ఇచ్చిన హామీల్లో ఎంతవరకు వాళ్ళు పూర్తిగా విస్మరించారు, ఎంతవరకు స్టార్ట్ చేశారు, అందులో లోపాలు ఏంటి, ఇవన్నీ కూడా చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే ఇది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చూసుకున్నట్టయితే కక్ష సాధింపు రాజకీయాల వైపే జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నా కూడా మళ్ళీ కక్ష సాధింపు రాజకీయాలు, పరస్పర ఆరోపణలు చేస్తున్నారు తప్పితే తమ నాయకులు విడిపోతున్నప్పటికీ వెళ్ళిపోతున్నప్పటికీ తమ నాయకులు జైలులోకి వెళ్తున్నప్పటికీ కొంత రివ్యూ చేసుకునే పరిస్థితి అయితే మనకు కనిపించట్లేదని ఈ వ్యాఖ్యల ద్వారా అర్థమవుతుంది.
మరి మొత్తానికి వైసీపీ వాళ్ళందరూ కూడా ఒక్కొక్కరుగా కటకటాల వెనక్కి వెళ్ళడం నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి ఇటువంటి వ్యాఖ్యలు చేశారని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.